ఈరోజు అడుగడుగునా ఆదివాసీ ప్రాంతంలో, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి చట్టాలన్నింటినీ కూడా కనుమరుగు చేసే పద్ధతిలో ఆదివాసీ చట్టాలని సవరణ పేరుతో ఆదివాసీ హక్కులని పరిరక్షణని మొత్తం కూడా ఈరోజు గంగలో పోసే పద్ధతిలో ఇక్కడ ఉన్నటువంటి అపారమైనటువంటి అటవీ సంపదనంతా, ఖనిజ సంపదనంతా కూడా దోచుకుపోవాలనే, కార్పొరేట్లకి కట్టబెట్టాలనే ఒక పెద్ద కుట్ర జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఛత్తీస్గఢ్ కానీ, ఇటు ఆంధ్ర ప్రాంతం కానీ, ఒరిస్సా ప్రాంతం కానీ మనం చూస్తూనే ఉన్నాం. దాంట్లో ప్రత్యేకంగా మొన్న జరిగినటువంటి ఒక టూరిజం సదస్సులో, ఆ సదస్సులో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసినటువంటి రాష్ట్ర స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి కూడా ఈ చట్టంలో సవరణలో భాగంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చల్లో అంతరార్థాన్ని తన నోటు ద్వారా, తన వ్యక్తిత్వం ద్వారా తెలియపరచడం జరిగింది. ఈరోజు వన్ ఆఫ్ సెవెంటీ అనే చట్టం ఆదివాసీ హక్కులు, భూముల మీద రక్షణ కల్పించేటటువంటి గిరిజన బిడ్డలకి గుండెకాయలైనటువంటి చట్టం. ఇక్కడ ఉన్నటువంటి భూములను రక్షణ కల్పించడంలో ఆ చట్టాన్ని సవరణ చేస్తే ఈ ప్రాంతం అంతా కూడా కార్పొరేట్ల కనుసందుల్లోకి పోయి కార్పొరేట్ల కనుసందుల్లోకి పోయి ఈ భూములన్నీ కార్పొరేట్లకి కైవసం అయిపోతూ ఉన్నాయి. ఆ కార్పొరేట్ల శక్తుల నుంచి మనం కాపాడుకోవాలి మన భూముల్ని అంటే ఖచ్చితంగా మనం వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని పరిరక్షించుకోవాలి. ఆ సందర్భంలో భాగంగానే పదకొండు పన్నెండో తారీఖులు తలపెట్టినటువంటి రాష్ట్ర బంద్ని ఆదివాసీ బిడ్డలందరూ కూడా జయప్రదం చేయాలని కోరుతూ, అరే కదలర కదలర కదలరా ఓ ఆదివాసీ యువకుడా, కదలర కదలర కదలరా ఓ ఆదివాసీ యువకుడా, కదలర కదలర కదలరా ఓ అడవి తల్లి బిడ్డడా, అడవి తల్లి రక్షణ కోసం, అరే అడవి తల్లి రక్షణ కోసం, ఆదివాసీ హక్కుల కోసం కదలర కదలర కదలరా ఓ ఆదివాసీ యువకుడా, కదలర కదలర కదలరా ఓ అడవి తల్లి బిడ్డడా. అరే రా బంధువులు చూడరా, అరే రాజ్యామేలు తుండెరా, రా బంధువులు చూడరా, అరే రాజ్యామేలు తుండెరా, రాక్షస పాలన రోరా, రాజ్యాంగం మార్పు చేర్పులు, ఆదివాసీ చట్టాలన్నీ, మన ఆదివాసీ చట్టాలన్నీ ఆదామైపోతున్నాయో. కదలర కదలర కదలరా ఓ ఆదివాసీ యువకుడా, కదలర కదలర కదలరా ఓ అడవి తల్లి బిడ్డడా.
అడవి తల్లి కడుపులో, అరే అడవి తల్లి కడుపులో అపారమైన సంపద, అడవి తల్లి కడుపులో అపారమైన సంపద, కార్పొరేట్లు కన్నేసి కాజేయగా చూసెరా. మన పచ్చని అడవి తల్లిని, మన పచ్చని అడవి తల్లిని అరే పాడు చేయనున్నారో. కదలర కదలర కదలరా ఓ ఆదివాసీ యువకుడా, అరే కదలర కదలర కదలరా ఓ అడవి తల్లి బిడ్డడా. అరే వన్ బై సెవెంటీ చట్టము అరే గిరిజన గుండె కాయరా, వన్ బై సెవెంటీ చట్టము అరే గిరిజన గుండె కాయరా, అటవీ హక్కుల చట్టము అరే అటవీ హక్కుల చట్టము ఆదివాసీ హక్కురా. మన చట్టాలలో మార్పులు, మన చట్టాలలో మార్పులు, కార్పొరేట్లకు కాసులు. కదలర కదలర కదలరా ఓ ఆదివాసీ యువకుడా, కదలర కదలర కదలరా ఓ అడవి తల్లి బిడ్డడా, కదలర కదలర కదలరా ఓ ఆదివాసీ యువకుడా, అరే కదలర కదలర కదలరా ఓ అడవి తల్లి బిడ్డడా. ఓ ఆదివాసీ బిడ్డడా ఇక అగ్గై మండాలంటారా, ఆదివాసీ బిడ్డడా ఇక అగ్గై మండాలంటారా, నిప్పులు చెరగాలంటారా, అరే నిగ్గును తేల్చాలంటారా, నిప్పులు చెరగాలంటారా, ఆ నిగ్గు తేల్చాలంటారా. ఆదివాసీ జోలుకు వస్తే, మన ఆదివాసీ జోలుకు వస్తే అంతు చూడాలంటారా. కదలర కదలర కదలరా ఓ ఆదివాసీ యువకుడా, అరే కదలర కదలర కదలరా ఓ అడవి తల్లి బిడ్డడా, అడవి తల్లి రక్షణ కోసం ఆదివాసీ హక్కుల కోసం. కదలర కదలర కదలరా ఓ ఆదివాసీ యువకుడా, అరే కదలర కదలర కదలరా ఓ అడవి తల్లి బిడ్డడా. పదకొండు పన్నెండు తారీఖుల్లో జరిగేటటువంటి ఆంధ్ర రాష్ట్ర బంద్ని జయప్రదం చేస్తూ వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని పరిరక్షించడంలో ప్రతి ఆదివాసీ బిడ్డ మమేకం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మొన్ననే జీవో నెంబర్ మూడు రద్దయి ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి ఎంత నష్టం చేకూరిందో గత ఐదు ఆరు నెలల కాల వ్యవధిలోనే వచ్చినటువంటి నోటిఫికేషన్లో మనకి తెలిసి వచ్చింది. కాబట్టి ఈరోజు వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని రక్షించుకోలేకపోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూమిని హక్కు మనం కోల్పోతే జరిగే తీవ్ర నష్టాన్ని మనం చూడాల్సి ఉంది. కాబట్టి ప్రతి ఆదివాసీ బిడ్డ రాజకీయ పార్టీలకు మమేకం కాకుండా, రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా ఆదివాసీ బిడ్డగా ఇది నా హక్కు, ఈ భూమి ఆదివాసీది, ఈ అడవి ఆదివాసీది, ఇక్కడున్నటువంటి చెట్టు నీరు పుట్ట ఆదివాసీది అనే హక్కు ఎజెండాగా తీసుకొని ప్రతి బిడ్డ రాజకీయ పార్టీలకు అతీతంగా ఉద్యమంలో భాగస్వామ్యాలు కావాలని ఎక్కడికక్కడ ఆదివాసీ ఎజెండా పెద్ద ఎత్తున మారుమోగాలని కోరుకుంటూ పదకొండు పన్నెండు తారీఖులు జరిగేటటువంటి బంద్ని జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై ఆదివాసీ.